అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో కోట వీధిలో ప్రభుత్వ కార్యక్రమాల్లో హాజరయ్యేందుకు వచ్చిన అనంతపురం పార్లమెంటు సభ్యులు శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారిని గుత్తికోట సంరక్షణ సమితి మరియు యువజన సమితి సభ్యులు మర్యాదపూర్వకంగా గుత్తికోటకు వద్దకు రావాల్సిందిగా ఆహ్వానించారు. అందుకు ఆయన అంగీకరించగా ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన అంబికాను వారి వెంట వచ్చిన అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారిని, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారిని ఘనంగా సన్మానించిన సభ్యులు. ఈ సందర్భంగా అంబికా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో అతిపెద్ద కోట గుత్తికోటను పర్యాటకంగా చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ప్రభుత్వానికి ఆదాయంతో పాటు ఇక్కడున్న నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని ప్రభుత్వం ఆలోచిస్తుందని తెలియజేశారు.
నా రాజు కొంచెం కింద.
భారతదేశంలో అత్యంత ప్రాచీనమైనటువంటి కట్టడము, ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కోట కూడా ఉన్నటువంటి ప్రాంతము అనంతపురం జిల్లాలో వెలిసినటువంటి గుత్తి కోట యొక్క మహత్యం గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఈ కోట చుట్టి రావాలంటే దాదాపు కొన్ని రోజుల పాటు మనం నడవాల్సి వస్తుంది. అంత ప్రాచుర్యం పొందినటువంటి గుత్తి కోటని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి మా వంతు ప్రయత్నంగా భారత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గుత్తి కోటని యొక్క పునరుజ్జీవనం చేయించి దాని యొక్క ఇంపార్టెన్స్ని ప్రజలందరికీ తెలిసేలాగా చేసేటువంటి ప్రయత్నాన్ని మొదలుపెట్టాం. దాంతోపాటు ఒక సుమన్ ఛానల్తో కూడా పూర్తిగా ఒక డాక్యుమెంటరీ తీయించి ఇది కేంద్ర ప్రభుత్వానికి చేరేలాగా పంపించడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గుత్తి కోట గురించి పూర్తిగా విన్నారు. వారు వారు కూడా దీన్ని టూరిజం డెవలప్మెంట్ కింద తీసుకొని ప్రాధాన్యతలో మనం ముందుకు పోదామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పదిహేను రోజుల క్రితం మన టూరిజం శాఖ మంత్రి దుర్గేష్ గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా ఒకసారి విజిట్ చేసి ఏమేమి చేయగలుగుతాము టూరిజం సంబంధించి ఇక్కడ చేద్దామని చెప్పేసి వారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం మేమంతా మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు, అదేవిధంగా స్థానికులు ఉన్నటువంటి మా లేబర్ కమిటీ మెంబర్ చైర్మన్ అయినటువంటి వెంకటేశ్వర యాదవ్ గారు, మేము అందరూ కూడా కృషి చేస్తూ ఈ గుత్తికోట యొక్క ప్రాచుర్యాన్ని మనందరికీ కూడా తెలియజేసేటువంటి ఒక బాధ్యత తీసుకోబోతున్నాము. అదేవిధంగా తప్పకుండా ఈ ప్రాంతంలో ఒక రోడ్డు పైకి రావాలి హైవే నుంచి. ఆ హైవే నుంచి రోడ్డు వస్తే చాలా మంది ఇంకా మన దారిలో వెళ్ళేటువంటి ప్రయాణికులు కావచ్చు, లేకపోతే టూరిజం మీద ఆసక్తి ఉన్నవారు కావచ్చు, లేకపోతే వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటువంటి ఇతర రాష్ట్రాల వారు కావచ్చు, పైకి వెళ్ళి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మేము ఒక ప్లాన్ చేస్తున్నాము. తప్పకుండా దాదాపు ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఇది పూర్తి స్థాయిలో ఒక రూపం చేయాలంటే ఆ బడ్జెట్ కావాల్సింది. కాబట్టి బడ్జెట్ కోసం కూడా రాష్ట్ర టూరిజం శాఖ మంత్రిని కోరడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇవన్నిటి మీద శ్రద్ధ వహించి అతి త్వరలోనే మంత్రి గారి పర్యటన ఏర్పాటు చేసి తద్వారా గుత్తి కోటని మళ్ళీ అందరూ సందర్శించే దిశగా ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యలు కూడా నెరవేర్చే దానికోసం మేము ముందుకెళ్తాం. ఇక్కడ పోస్ట్ ఆఫీసు పడిపోయేటువంటి స్టేజ్లో ఉంది కాబట్టి కొత్తగా నిర్మాణం చేయమని చెప్పినారు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి తాగునీటి సౌకర్యం లేదు కాబట్టి ఆ తాగునీటి సౌకర్యం కోసం ఇక్కడ ఆల్రెడీ ఆర్కియాలజీ హ్యాండ్ ఓవర్ ఉన్నటువంటి బోర్ నుంచి నీళ్ళు తీసుకొచ్చి అక్కడ ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాలన్న ఆలోచన కూడా మా ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మేమందరూ కూడా కలిసికట్టుగా ఆర్కియాలజీ వారితో కలిసి చాలామంది, అంటే మన గుత్తికోట గురించి ముందు నుంచి విజయభాస్కర్ గారు, పద్మావతి గారు అందరూ కూడా, పెద్ద ఆయన Narayana గారు కూడా మొత్తం అందరూ కూడా ఎప్పుడు నిత్యం కూడా పుస్తకాలు పట్టుకొని కలెక్టర్కి వెళ్ళినా, అధికారుల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే చూపించి గుత్తికోట గురించి మీరు దయచేసి మీరు దీన్ని ముందుకు తీసుకురాని చెప్పేసి చెప్పని చెబుతాను.
Sir
కాబట్టి తప్పకుండా వారే అభిలాష ఏదైతే ఉందో ఆ అభిలాషని తీర్చే బాధ్యత కూడా తీసుకున్నాం.
thank you sir, thank you sir.
Thank you.
Parliament నుంచి పార్లమెంట్ నుంచి కమిటీ చేసి అక్కడి నుంచి కూడా మనుషుల్ని తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేసి మొత్తం ఇక్కడ నుంచి సేకరించారండి మొత్తం డీటెయిల్స్ అని.
Sir సార్ ఇంకోటి ఏమంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడులో బర్త్డే గిఫ్ట్గా గుత్తికోటకు ఫిలిప్స్ కంపెనీ నుంచి కూడా ప్రతిపాదన తీసుకున్నారు సార్.
అది కూడా సార్ యొక్క కృషి.
అది కూడా కొంచెం మీరు ఫైల్ తీసుకున్నారు సార్.
చేస్తాం.
గుత్తికోటకి లైటింగ్ డెకరేషన్ ఫిలిప్ కంపెనీ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నారు. ఫైల్ కూడా టూరిజం డిపార్ట్మెంట్లో ఉంది సార్. అది కొంచెం వెలికి తీసి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మన ఈశ్వర్ గారికి అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు.
గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మన.